ఇవాళ విశ్వఖ్యాత రెండసారు రటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఆయన నూట ఒకటవ ఈ జయంతిని పురస్కరించుకొని మరి కానీ అందరూ కుటుంబ సభ్యులైతేనేమి పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడానికి ఎన్టీఆర్ ఇంకా ఒక ఒక శక్తి ఆయన ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు మాత్రమే కాదు అంటే ఎన్నంటే నటనానే ఆయన ఇల్లే ఒక నటనా నటనా అందులో ఆయన ఒక నటరాజ నరసింహుడు టీ అంటే తారా మండలం తారక తారకుడు ఆర్ అంటే రాజర్షు రాజర్షి నారాజు రాజకీయ దృఢంధర యుగంధరుడు రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడని అలాగే ఆయన మొత్తం మొదటి నుంచి కూడా చూస్తే ఆయన ఈ జీవిత ప్రస్థానం ఒక మామూలు రైతు కుటుంబంలో పుట్టి అలాగే ఎన్ని ముందు అవకాశం కూడా కాదు అని ముందు చదువుకే ప్రాధాన్యత ఇచ్చి ఆయన చదువు పూర్తి చేసుకున్నాక మరి చలనచిత్ర ప్రవేశంలోకి అడుగు పెట్టడం జరిగింది అదే ఇక ఆయన చలనచిత్ర రంగంలో అనే ప్రస్థానం గురించి చెప్పనవసరం లేదు ఎన్టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం ఎన్టీఆర్ అంటే ఒక నవరసాలకు ఒక అలంకారం ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వ విశ్వవిద్యాలయం తర్వాత ఆయన ఈ రాజకీయ రంగ చలనచిత్ర పరిశ్రమ చలనచిత్ర పరిశ్రమలో మకుటలేని మహారాజుగా ఉన్న ఉన్నప్పుడే ఆయన ఈ చలనచిత్ర పరిశ్రమ నుంచి నిష్క్ర నిష్క్రమించి ఇటు చాలా రాజకీయ రంగ ప్రస్థానం చేయడం జరిగింది అలాగే ఆయన ఎన్టీఆర్ అంటే ఆ తర్వాత నవశకానికి ఒక ఆరంభ మంత్రం ఎన్టీఆర్ అంటే ఒక నవజాతికి మార్గదర్శకం అలాగే ఎన్టీఆర్ అంటే జాతులకు దైవ సమానం అలాగే అలాగే ఎంతోమంది ఆనాడు ఒకే పందాలో వెళ్తున్న రాజకీయాన్ని మార్చి ఎంతోమంది ఎవరైతే అంటే అంతకుముందు ప్రతి తెలుగు బిడ్డ తెలుగు ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగు వాడని నేను సంగర్భంగా చెప్పుకునే దమ్ము ధైర్యం సత్తువ తెగువ అలాగే అహంకారానికి పెట్టి పదును పెట్టి బయటకు వచ్చి చెప్పించిన చెప్పించిన ఒక తెలుగు తేజ తేజనందమూరి తారక రామారావు గారు అంటే ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ఉడకముందే రాజకీయ చైతన్యం తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు అలాగే అంతకుముందు ఎంతోమందికి రాజకీయాల మీద పెద్ద ఆసక్తి ఉండేది కాదు అలాగే చాలామంది తెలిసేది కాదు అసలు రాజకీయాలు అంటే ఏంటో అటువంటిది ఒక రాజకీయ చైతన్యం తీసుకొచ్చి కేవలం రాజకీయాలకి కొంతమంది కొంతమందికే పరిమితమైన ఈ రాజకీయాలు ఈ రాజకీయాల్లోకి అటు డాక్టర్లు అయితేనేమి లాయర్లు అయితేనే మీ గ్రాడ్యుయేట్లు అయితేనే మీ పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయితేనేమి అలాగే అభిమానులు అయితేనేమి అందరిని కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చి మరి అంతవరకు ఈ యొక్క అధికారంలో ఉన్న పదవులకు దూరంగా ఉన్న దూరంగా ఉన్న బడుగు బలహీన వర్గాలు అయితేనేమి వెనకబడిన తరగతులు అలాగే తాడిత పీడిత కులైతేనేమి మైనారిటీలు అయితేనేమి అందరూ కూడా తీసుకొచ్చి సాధారణంగా ఆహ్వానించి అధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన మహానుభావుడు నందపూరి తారక రామారావు గారు అలాగే ఆయన మరి రాజకీయ రంగంలోకి వచ్చాక అధికారాన్ని పార్టీ పెట్టి తొమ్మిది నెలలకి అధికారాన్ని చేయి చుక్కించుకుని మరి తర్వాత ఆయన ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలు ఎన్నో సాధోపేతమైనవి ప్రజలు ప్రజలకు ఉపయోగపడేవి అలాగే ఎంతో సానుకూలమైనవి ఎన్టీఆర్ రాజకీయాలకు రాకముందు ఎన్టీఆర్ రాజకీయాల్లోకి ఇచ్చాక ఆయన ప్రవేశపెట్టిన పథకాలు వాటిని ప్రవేశపెట్టి అమలు పరుస్తూ ముందుకు వెళ్ళడమే తప్పితే ఇప్పుడు ఉన్న పార్టీలకు మన రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా చూసినా మనం ఒక అన్ని ఒక విప్లవాత్మకమైన సంస్కరణలు అయితేనేమి